ఆకాశవాణి భారత్ వికాస్ డైరీ ప్రత్యేక ధారావాహిక మొదటి భాగం మల్కాజ్గిరి. రచన శ్రీ ఎంవిఆర్ శర్మ.
నమస్కారం.
నమస్కారం. ఓటరు చైతన్య కార్యక్రమంలో భాగంగా ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం ఈ రోజు నుంచి భారత్ వికాస్ డైరీ ధారావాహికను మీకు అందిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలోని వివిధ పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గ రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక విశేషాలతో ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రతిరోజు ఇదే సమయంలో మీకు అందిస్తాం. ఈనాటి మన భారత్ వికాస్ డైరీ మొదటి భాగంలో మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం గురించి విశేషాలు తెలుసుకుందాం. మరి మల్కాజ్గిరికి వెళ్దామా?
మినీ భారతంగా పిలిచే మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఏడు శాసనసభ నియోజకవర్గాలున్నాయి. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని ఉప్పల్, కూకట్పల్లి, మల్కాజ్గిరి, కుత్బుల్లాపూర్, మేడ్చల్ శాసనసభ నియోజకవర్గాలతో పాటు రంగారెడ్డి జిల్లాలోని ఎల్బీనగర్, హైదరాబాద్ జిల్లాలోని సికింద్రాబాద్ కంటోన్మెంట్ స్థానాలు మల్కాజ్గిరి కిందకు వస్తాయి. దేశంలోని అతిపెద్ద పార్లమెంటు నియోజకవర్గమైన మల్కాజ్గిరిలో దాదాపు అన్ని రాష్ట్రాల ప్రజలు నివాసముంటున్నారు.
వేగంగా విస్తరిస్తున్న నిర్మాణ పారిశ్రామిక రంగాలు, గేటెడ్ కమ్యూనిటీలు, కొత్తగా వెలుస్తున్న టౌన్షిప్లు, అపార్ట్మెంట్ టవర్లు, ప్రభుత్వ రంగ సంస్థలు, ఇంకా దక్షిణ మధ్య రైల్వే ప్రధాన కార్యాలయం, విశాలమైన రక్షణ సంస్థల కార్యాలయాలు, ఈసీఐఎల్, బీఈఎల్ లాంటి ప్రభుత్వ సంస్థలు వెరసి మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం ముఖచిత్రం కనిపిస్తుంది.
ఇంకా ఎలక్ట్రానిక్స్, బయోటెక్, జీనోమ్ వ్యాలీలతో పాటు ఫార్మా, విత్తన పరిశ్రమల కేంద్రాలు కూడా మల్కాజ్గిరిలో గణనీయంగా ఉన్నాయి. వెరసి మల్కాజ్గిరి నియోజకవర్గం పట్టణ గ్రామీణ ప్రాంతాల కలయికగా ఉంటుంది. రాజధాని హైదరాబాద్కు అతి దగ్గరగా ఉండటంతో శివారు ప్రాంతాలు మున్సిపాలిటీలుగా ఇటీవలి కాలంలో అభివృద్ధి చెందాయి.
వివిధ అభివృద్ధి పనులను పరిశీలిస్తే ఈ నియోజకవర్గంలో పలు భారీ ప్రాజెక్టుల పనులు పురోగతిలో ఉన్నాయి. ఎంఎంటీఎస్ ఫేజ్ టూ క్రింద ఎనభై నాలుగు కిలోమీటర్ల కొత్త లైన్ ఏర్పాటు కోసం ఎనిమిది వందల పదిహేడు కోట్ల రూపాయలతో పనులు జరుగుతున్నాయి. అలాగే హైదరాబాద్ నుంచి యాదాద్రి వరకు నియోజకవర్గంలో ముప్పై మూడు కిలోమీటర్ల మేరకు లైన్ విస్తరణ పనులు మూడు వందల ముప్పై కోట్ల రూపాయలతో సిద్ధమయ్యాయి. దక్షిణ మధ్య రైల్వే ప్రధాన కార్యాలయం నియోజకవర్గంలోనే ఉండడంతో రైల్వే సదుపాయాల కల్పనలో ప్రయాణికుల సంఘాల చొరవ గణనీయంగా ఉంది. రైలు ప్రయాణికుల సంఘం జోనల్ సలహా మండలి సభ్యుడు నూర్ అహ్మద్ అలీ రైల్వే సదుపాయాల గురించి ఇలా చెబుతున్నారు.
అమృత భారత్ స్టేషన్ స్కీమ్ లో హైదరాబాద్ డివిజన్ లోన తొమ్మిది స్టేషన్లే కాకుండా ఓవరాల్ భారతదేశంలోన దాదాపు పదమూడు వేల పదిహేడు వందల ఎనభై స్టేషన్లు డెవలప్ చేయడానికి నిజంగా చాలా సంతోషింపదగ్గ విషయం. చర్లపల్లి గాని, మేడ్చల్, మల్కాజ్గిరి, తర్వాత హైదరాబాద్, సికింద్రాబాద్ వద్ద ఏడు వందల కోట్లు ఇలా ఇచ్చేసి ఇంత బాగా డెవలప్మెంట్ చేస్తున్నందుకు మేమందరం కృతజ్ఞతగా ఉంటున్నాము.
ప్రభుత్వ పాఠశాలల్లో డెబ్బై కోట్ల రూపాయలతో చేపట్టిన మన ఊరు మనబడి కార్యక్రమం కింద ముప్పై పాఠశాలల్లో ఇప్పటికే సదుపాయాలు ఏర్పడ్డాయి. శివారు మున్సిపాలిటీల్లో మౌలిక సదుపాయాల కల్పనకు మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలని ఖర్చు పెట్టగా ఇంకా ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలతో రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు కొనసాగుతున్నాయి. ఇటీవల చేపట్టిన టీ హబ్ పనులు కూడా పురోగతిలో ఉన్నాయి.
నియోజకవర్గం దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షించగా వీటి వల్ల రెండు లక్షల మందికి పైగా ఉపాధి అవకాశాలు లభించాయని ఒక అంచనా. ఇందులో నాలుగు వందల కోట్ల రూపాయలతో చేపట్టిన IT hub నియోజకవర్గానికే తలమానికంగా ఉంది. దాదాపుగా వంద బస్తీ దవాఖానాలు ప్రజలకు పలు ఆరోగ్య సేవల్ని అందుబాటులోకి తెచ్చాయి. ఇక ఆయుష్మాన్ భారత్ సేవలు ఎంతో సానుకూలంగా ఉన్నాయని మల్కాజ్గిరి నివాసి నారాయణ చెబుతున్నారు.
हमारी फैमिली मिडिल क्लास फैमिली है। मैं प्राइवेट कंपनी में जॉब करता हूँ। मेरे माता जी को ब्रेस्ट कैंसर आया हुआ था। हम बहुत परेशान थे, तो डॉक्टर जी ने कहा कि केंद्र प्रभुत्व नरेंद्र मोदी जी का आयुष्मान भारत योजना के अंतर्गत हो जाएगा। डॉक्टर जी ने पूरा हमारे मदर का ट्रीटमेंट पूरा कर लिया, एक रुपया भी हमसे नहीं लिया खर्च के लिए।
ఇలా పలు అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చొరవ గణనీయంగా ఉందని చెప్పొచ్చు.
మల్కాజ్గిరి నియోజకవర్గంలో అభివృద్ధి పనులు వేగంగా సాగుతున్నాయని స్థానికులు భావిస్తున్నారు. ముఖ్యంగా రైల్వే ఓవర్ బ్రిడ్జిలు, అండర్ పాస్ల నిర్మాణం వల్ల ప్రజలకు సదుపాయంగా ఉందని మల్కాజ్గిరి యువజన సంఘం నాయకుడు శ్రీనివాస్ భారతుల చెప్పారు.
ప్రభుత్వం పదేళ్లలో మల్కాజిగిరి చేసిన మేలేమిటంటే కొత్తగా రెండు R U B railway underground service ఏదైతే ఉందో అది ప్రారంభం చేశారు. రోడ్ అండ్ రైల్వే మధ్యలో కింది నుంచి వచ్చే సొరంగ మార్గం, రైల్వే ఎంఎంటీఎస్ పనులు ఆరు వందల కోట్లతో వర్క్ చేసింది. నూతనంగా రైల్వే స్టేషన్ అభివృద్ధి చేశారు.
అతిపెద్ద మల్కాజ్గిరి లోక్సభ స్థానంలో స్వచ్ఛ భారత్ లాంటి కార్యక్రమాల అమలు కొంత సంక్లిష్టంగానే ఉంటుంది. గృహ సంబంధమైన వ్యర్థాలతో పాటు పారిశ్రామిక వ్యర్థాల నిర్వహణ, కాలుష్య నివారణ అధికార యంత్రాంగానికి సవాలుగా పరిణమించాయి. దీనికి స్వచ్ఛ భారత్ కార్యక్రమం పట్ల ప్రజల్లో అవగాహన పెంచడమే పరిష్కారమని Greater Hyderabad Residents Welfare Association ప్రధాన కార్యదర్శి బిటి శ్రీనివాసన్ చెప్పారు.
సోలార్ పవర్ ప్రతి ఇంట్లోనూ పెట్టుకునే విధంగా రాయితీని రెండు వేల ఇరవై ఐదు దాకా పొడిగిస్తూ, అలాగే మూడు వందల యూనిట్లు వరకు సోలార్ పవర్ వాడుకునే వారికి రాయితీ ఇచ్చే పద్ధతి, ఇవన్నీ కూడా చాలా మంచిగా ఉన్నాయి. నిజంగానే పేద ప్రజల్ని, మధ్యతరగతి ప్రజలకి చాలా రిలీఫ్ ఈ బడ్జెట్ ద్వారా కలుగుతుందని ఆశిస్తున్నాను.
డిజిటల్ ఇండియా లాంటి కార్యక్రమాలు కూడా మల్కాజ్గిరిలో గణనీయంగా అమలు జరుగుతున్నాయి. డిజిటల్ పేమెంట్ల స్థాయి అత్యధికంగా ఉన్న నియోజకవర్గాల్లో మల్కాజ్గిరి ఒకటని తపాలా శాఖ పూర్వ ఉద్యోగి కైప రామేశ్వరరావు చెప్పారు.
డిజిటల్ పేమెంట్స్ వల్ల మధ్యతరగతి ప్రజానీకానికి ఏమైందంటే, బయటికి వెళ్ళినప్పుడు మన జేబులో చిల్లర పైసలు పెట్టుకోవడం గానీ కరెన్సీ నోట్లు పెట్టుకోవడం గానీ అవసరం లేకోకుండా పోయింది. ఇది ఒక పెద్ద ఆర్థిక సంస్కరణగా చెప్పొచ్చు. దీనివల్ల కరెన్సీ సర్క్యులేషన్ తగ్గిపోవడానికి చాలా ఉపయోగపడింది. ఇది ఒక పెద్ద విప్లవాత్మకమైన సంస్కరణ అని నా అభిప్రాయము.
ఇక రాజకీయ ముఖచిత్రం పరిశీలిస్తే మల్కాజ్గిరి దేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గం కావడంతో సహజంగానే ఓటర్ల సంఖ్య భారీ స్థాయిలో ఉంది. ముప్పై ఏడు లక్షల మంది పైగా ఉన్న ఓటర్లలో పంతొమ్మిది లక్షల ఇరవై ఒక్క వేల మంది పైగా పురుషులు, అలాగే ఐదు వందల ఇరవై ఏడు మంది థర్డ్ జెండర్ వ్యక్తులు ఓటర్లుగా పేరు నమోదు చేసుకున్నారు.
మొత్తం నియోజకవర్గంలో మూడు వేల నూట తొంభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. వీటిలో కొన్ని ప్రత్యేకంగా మహిళలకు, దివ్యాంగులకు కేటాయించడంతో పాటు గణనీయమైన సంఖ్యలో ఆదర్శ పోలింగ్ కేంద్రాలను కూడా అధికారులు ఏర్పాటు చేశారు.
నియోజకవర్గాల పునర్విభజనలో ఏర్పాటైన మల్కాజ్గిరి లోక్సభ స్థానానికి మొట్టమొదటిసారి రెండు వేల తొమ్మిదిలో ఎన్నికలు జరిగాయి. ఇంతవరకు జరిగిన మూడు ఎన్నికల్లో ఆసక్తికరమైన చాలా అంశాలను గమనించవచ్చు. గత మూడు ఎన్నికల్లో జరిగిన ఫలితాలు, వాటి పరిణామాలను బట్టి మల్కాజ్గిరి అందరి దృష్టిని ఆకర్షిస్తోంది.
రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల్లో సిద్దిపేట నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచిన సర్వే సత్యనారాయణ ఆ స్థానం రద్దవడంతో రెండు వేల తొమ్మిదిలో మల్కాజ్గిరికి జరిగిన మొదటి ఎన్నికల్లో పోటీ చేశారు. తొంభై మూడు వేల ఓట్ల పైగా ఆధిక్యంతో గెలిచారు. ఆ తర్వాత కేంద్రంలో రవాణా శాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. పెద్దగా రాజకీయ నేపథ్యం లేకపోయినా తెలుగుదేశం పార్టీ నుంచి రెండు వేల పద్నాలుగులో చామకూర మల్లారెడ్డి మల్కాజ్గిరి నుంచి విజయం సాధించారు. ఆ ఎన్నికల్లో టీడీపీ నుంచి గెలిచిన ఒకే ఒక సభ్యుడు మల్లారెడ్డి కావటం గమనార్హం. అయితే స్థానికంగా మారిన రాజకీయ పరిస్థితుల్లో ఆయన రెండేళ్లకే అప్పటి టీఆర్ఎస్లో చేరి ఆ తర్వాతి శాసనసభ ఎన్నికల్లో గెలవటమే కాకుండా మంత్రి పదవి కూడా చేపట్టారు.
ఇక రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల్లో కొడంగల్ నుంచి ఓటమి పాలైన ఏ రేవంత్ రెడ్డి ఆ తర్వాత ఏడాది లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా విజయడంకా మోగించారు. ఆ తర్వాత పీసీసీ అధ్యక్షుడిగా పార్టీని ఇటీవల శాసనసభ ఎన్నికల్లో గెలుపుబాటు పట్టించి ముఖ్యమంత్రిగా రాష్ట్ర పాలనా పగ్గాలు చేపట్టారు. అయితే మల్కాజ్గిరి పరిధిలోని అన్ని శాసనసభ సెగ్మెంట్లలోనూ బీఆర్ఎస్ గెలుపొందడం గమనార్హం.
ఎన్నికల అధికారులు నిర్వహించిన అనేక అవగాహన కార్యక్రమాలు, ఖచ్చితమైన ఓటర్ నమోదు ప్రక్రియ లాంటి కారణాలతో రాష్ట్రంలో పోలింగ్ శాతం ప్రోత్సాహకరంగానే ఉన్నప్పటికీ మల్కాజ్గిరిలో కొంత తక్కువ పోలింగ్ నమోదవుతూ ఉండటం గమనార్హం. గత ఎన్నికల్లో అరవై శాతం కూడా మల్కాజ్గిరిలో పోలింగ్ శాతం నమోదు కాకపోవటం విశేషం. మల్కాజ్గిరి ఓటర్ల అభిప్రాయాలు ఎలా ఉన్నాయో చూద్దాం.
నా పేరు పద్మ, నేను గౌడవెల్లి గ్రామంలో వివోఏగా పనిచేస్తున్నాను. మా దగ్గర అరవై ఎస్హెచ్జీలు ఉన్నాయి. ఆ ఎస్హెచ్ల ద్వారా ఎస్హెచ్జి మెంబర్స్ లోన్స్ ఇప్పించి ఇట్లా కృత్రిమ ఉత్పత్తుల కోసం వాళ్ళు ఉపయోగించుకోవడం జరుగుతుంది.
మాది గౌడవెల్లి, నా పేరు లావణ్య, మేడ్చల్ మండలం. నేను సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో నేను లోన్ తీసుకొని షాప్ పెట్టుకున్నాను. కొంచెం డెవలప్మెంట్ అవుతుంది, ఇంకా కావాలని నేను కోరుకుంటున్నాను.
లీలా నా పేరు. గ్రామ సంఘంలో అది శ్రీ ఆంజనేయ గ్రూప్ లో ఉన్నాం. మాకు గ్రూప్ ద్వారా లక్ష రూపాయలు ఇచ్చారు. దానివల్ల మేము పచ్చళ్ళు, మురుకులు, జంతికలు ఆ గ్రామ సంఘంలో అమ్ముకుంటా ఉంటాము. దానివల్ల లబ్ధి పొందాము.
మాది గౌడవెల్లి విలేజ్. నా పేరు పి వినోద్ సింగ్. గవర్నమెంట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ చేయించుకున్నా. నాకు టీబీ ఉండి ఆరు నెలల పాటు గోళీలు తిన్నా.
గత ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ఆరు లక్షల పైగా ఓట్లు సాధించి ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు శాతం ఓట్లను కైవసం చేసుకున్నారు. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడంతో తర్వాత అభ్యర్థి ఎవరు అన్నదానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ ప్రతిష్టాత్మక నియోజకవర్గం నుంచి బీజేపీ, బీఆర్ఎస్ కూడా తమ పార్టీల ప్రముఖులను బరిలోకి దింపే ఆలోచనలో ఉన్నాయి.
శివారు ప్రాంతాల్లో డంప్ యార్డులు, కాలుష్యం సమస్యలతో పాటు ట్రాఫిక్ రద్దీ, భూ ఆక్రమణలు, రోడ్ల విస్తరణ ప్రాజెక్టుల్లో ఆలస్యం లాంటి అంశాలపై సమస్యల్ని ఎదుర్కొంటున్నట్లు ప్రజలు చెబుతున్నారు. వీటి పరిష్కారానికి ప్రజాప్రతినిధులు, నాయకులు తప్పనిసరిగా దృష్టి పెట్టాల్సిన పరిస్థితి ఉంది. మల్కాజ్గిరి రాజకీయ స్థితిగతులపై సీనియర్ జర్నలిస్ట్ రామకృష్ణ ఇలా చెప్తున్నారు.
మల్కాజ్గిరి లోక్సభ స్థానం తెలంగాణలోనే కాకుండా దేశంలో కూడా అతిపెద్ద లోక్సభ నియోజకవర్గం అనేది అందరికీ తెలిసిందే. ఈసారి ఇక్కడ జరిగే పోటీ చాలా ఉత్కంఠ భరితంగా ఉంటుందని అనుకుంటున్నాం. రాజకీయ పరంగా కానీ, ఎలక్షన్ రిజల్ట్స్ పరంగా కానీ, పొలిటికల్ పార్టీస్ భవిష్యత్ కూడా ఈ మల్కాజ్గిరి సీట్ ఫలితం అనేది చాలా ఇంపార్టెంట్ గా ఉండబోతుంది. టూ థౌజండ్ ఎయిట్ లో ఏర్పడ్డ స్థానం రెండు వేల తొమ్మిదిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవడం జరిగింది. గెలిచిన అభ్యర్థి కేంద్ర మంత్రివర్గంలో కూడా చేరారు, సర్వే సత్యనారాయణ. టూ థౌజండ్ ఫోర్టీన్ లో జరిగిన ఎన్నికలో తెలుగుదేశం పార్టీ తరఫున మల్లారెడ్డి గెలిచారు. తర్వాత ఆయన బీఆర్ఎస్ అధికార పార్టీలకి వెళ్లిపోవడం జరిగింది. టూ థౌజండ్ నైన్టీన్ లో జరిగిన ఎలక్షన్స్ లో కాంగ్రెస్ తరఫున రేవంత్ రెడ్డి ప్రస్తుత ముఖ్యమంత్రి గెలవడం జరిగింది. ఈ నియోజకవర్గం దాదాపు వివిధ పార్టీలకి పట్టం కడుతూ వస్తున్నారు ఇక్కడ ఓటర్లు. పూర్తి అర్బన్ నియోజకవర్గం, ఏడు లోక్సభ స్థానాల్లోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా కంప్లీట్ గా అర్బన్ నియోజకవర్గాలే. ఈసారి చూస్తే ఈ స్థానాన్ని దక్కించుకోవడానికి ఇటు తెలంగాణలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తుంటే, మొన్న జరిగిన టూ థౌజండ్ ఎయిటీన్ నవంబర్ లో జరిగిన ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ లో కూడా గతంలో అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ గెలిచింది. సో నేచురల్ గానే టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ గా పిలుస్తున్నాం దాన్ని, బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. బీఆర్ఎస్ పార్టీ నేచురల్ గానే ఈ స్థానాన్ని రిటైన్ చేసుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. అంటే మూడు పార్టీలకి కొన్ని అనుకూల ప్రతికూల అంశాలు ఉన్నాయి. అనుకూల అంశాలు ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో అధికారంలో ఉండడం, ఇటీవలే రాజీనామా చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గం కావడం వల్ల ఆయన స్వతహాగానే దీని మీద చాలా ఆసక్తి చూపిస్తారు. ఈ స్థానాన్ని గెలుచుకోవడానికి ఆయన తీవ్ర ప్రయత్నం చేస్తారనడంలో సందేహం లేదు. కేంద్రంలో ఉన్న బీజేపీ అర్బన్ ఓటర్ల మీద, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాలన, ఆయన విధానాల మీద ఆకర్షితులై జనం తమకు ఓటేస్తారనే ధీమాతో ఉన్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి వచ్చేస్తే ఏడు అసెంబ్లీ స్థానాలు గెలుచుకున్న తాము ఈ స్థానాన్ని నిలబెట్టుకోవడంలో కష్టం ఉండదని వాళ్ళు భావిస్తున్నారు. సో ముక్కోణ పోటీ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. కాకపోతే ఒక అంశం ఏంటంటే ఇది అర్బన్ ఓటర్లు అయినప్పటికీ కూడా ఎప్పుడు కూడా యాభై శాతం కూడా పోలింగ్ పర్సెంటేజ్ జరగలేదు. పట్టణ ప్రాంత ప్రజలకు ఉండే నిర్లిప్తత ఓటింగ్ పట్ల. అసెంబ్లీ ఎన్నికల్లో నలభై తొమ్మిది శాతం దాదాపు అరౌండ్ పోలైంది. ఈసారి ఎంత పోలవుతుందనే చూడాలి. కానీ పోలింగ్ శాతాన్ని పెంచుకోవడం పట్ల ఈ మూడు పార్టీల నాయకులు చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఏడు స్థానాల్లో గెలిచిన బీఆర్ఎస్ మళ్లీ దీన్ని గెలుచుకోవాలని చూస్తుంటే, కాంగ్రెస్ పార్టీ రిటైన్ చేసుకుని నైన్టీన్ రిజల్ట్ ని పునరావృతం చేయాలని చూస్తుంటే, బీజేపీ మాత్రం మొదటిసారి అర్బన్ ఓటర్లకి జాతీయ వ్యాప్తంగా మోదీ పాలన పట్ల ప్రతిస్పందన అనుకూలంగా ఉంది కాబట్టి ఇక్కడున్న అర్బన్ ఎంప్లాయీస్, అదేవిధంగా కంటోన్మెంట్ కూడా ఇక్కడ ఉంది. అంటే ఆర్మీ ఆఫీసర్స్, ఆర్మీ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు చాలా పెద్ద ఎత్తున ఉంటారు. ఇండస్ట్రియలైజేషన్ కూడా చాలా ఉంటుంది. కాబట్టి ఈ ఏరియాలో ఉన్నటువంటి విద్యావంతులైనటువంటి ఓటర్లు, యువకులు, ముఖ్యంగా మహిళలు తమకే వేస్తారని వాళ్ళు ధీమాగా ఉన్నారు. సో చాలా అభ్యర్థుల ప్రకటన అయిన తర్వాత కానీ మనకి బలాబలాలను స్పష్టంగా బేరీ చేయడం సాధ్యం కాదు. ప్రస్తుతానికి ఉన్న పరిస్థితులు చూస్తే మా మూడు పార్టీలు కూడా మల్కాజ్గిరి స్థానాన్ని కైవసం చేసుకుంటామనే ధీమాతో ఎలక్షన్స్ కి ముందుకెళ్తున్నట్టు అర్థమవుతోంది.
మల్కాజ్గిరి నియోజకవర్గంలో మహేంద్ర హిల్స్ ప్రాంతంలోని మహాబోధి బుద్ధ విహార్ స్వచ్ఛతా కార్యక్రమం కింద అభివృద్ధి చేసిన సఫిల్గూడ చెరువుతో పాటు ఇటీవల ప్రజలకు అనుమతి లభించిన రాష్ట్రపతి నిలయం లాంటి పర్యాటక ప్రాంతాలు ప్రజాదరణ పొందుతున్నాయి.
నియోజకవర్గంలో పెద్ద సంఖ్యలో ఉన్న ప్రభుత్వ సంస్థలు, పరిశ్రమలు, కంపెనీల్లో పలువురు ఉద్యోగులు ఇతర ప్రాంతాల నుంచి వచ్చినవారు కావటంతో ఈ నియోజకవర్గం మినీ భారతాన్ని తలపిస్తూ ఉంటుంది. దీంతో భారత్ వికాస్ డైరీ ఈనాటి తొలి భాగం మల్కాజ్గిరి పూర్తయింది. సెలవు తీసుకునే ముందు ఈ కార్యక్రమాన్ని విన్న శ్రోతలందరికీ ధన్యవాదాలు. మళ్లీ రేపు మరో లోక్సభ స్థానం గురించి, అక్కడ జరుగుతున్న అభివృద్ధి గురించి విశేషాలను తీసుకుని మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్కారం.
నమస్కారం.
ఇంతవరకు మీరు భారత్ వికాస్ డైరీ ప్రత్యేక ధారావాహిక మొదటి భాగం మల్కాజ్గిరి విన్నారు. రచన శ్రీ ఎంవిఆర్ శర్మ, వ్యాఖ్యానం శ్రీ ఎంఎస్ మహేష్, శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.